చూడండి, శ్రీమందిరం జగన్నాథపురి ధాము చాలా దగ్గరలో ఉన్నాం. ఇక్కడ వేల మంది ఈ ఉపాధి ఏంటిది, కాజా, తాజా తాజాగా కాజా అమ్ముతూ వాళ్ళు జీవిస్తారు. అక్కడ రాజా ఉన్నాడు. రాజా పేరేంటి? జగన్నాథుడు, జగత్తుకు నాథుడు. ఆ రాజా దగ్గర తాజా తాజాగా వీళ్ళు కాజా అమ్ముతూ ఎంతోమందిని బతికించేదే సనాతన ధర్మము. రక్తపాతం లేకుండా, ఎవరికి గాయం కాకుండా పది మందికి, వెయ్యి మందికి, లక్ష మంది, కోట్ల మందికి ఉపాధినిచ్చేది ఉత్తమమైనటువంటి జీవన విధానం మన సనాతన ధర్మము. చూడండి, పండగ అంటే ఇలా చేసుకోవాలి. రోడ్ల మీద ఆవులను కోసే దరిద్రులది పండగ ఎందుకు అవుద్దిరా, సిగ్గు లేకుండాను. వాళ్ళు మనుషులే కాదు, వాళ్ళ పండగ ఏంటి, వాళ్ళ మతము, వాళ్ళు ప్రపంచానికి దండగా. ఈ మాటలు మాట్లాడుతున్నా మాట్లాడుతున్నాను, నాకు ఒళ్ళు మండగా. తెలుసా, ఇది జగన్నాథుడి యొక్క ప్రసాదం. అది మనం ఎన్ని రోజులైనా పాడైపోదు.
ఫస్ట్ టైం కాజా తయారు చేసిన వాళ్ళు వీళ్ళే.
వీళ్ళ నర్సింగ,
నర్సింగ్ స్వీట్
వీళ్ళు ఇంకా చాలా బ్రాంచెస్ ఉంటాయి వీళ్ళు.
ఉన్నాయి కానీ వీళ్ళదే ఫస్ట్ అనమాట.
వీళ్ళు
అద్భుతంగా ఉంటుంది కాజా వీళ్ళది వీళ్ళదే. తింటారా? టేస్ట్ చేస్తాను ఒకసారి.
చూడండి, టెంపుల్ పక్కనే ఉన్నాం, నాలుగు అడుగులు. అదిగో చూడండి, శ్రీమందిరం జగన్నాథ స్వామికి చాలా దగ్గరలో, చాలా అంటే చాలా కొన్ని అడుగుల దూరంలో ఉన్నాం మనం ప్రధాన ద్వారానికి. అదిగో, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై బలదేవ్. అదిగో జగన్నాథుడు చేతులు చాచి పిలుస్తున్నట్లుగా ఆ శిఖరంపై ఆ పచ్చని పసుపు పచ్చని జెండా, శ్రీ సుదర్శన చక్రము అలా సముద్రపు కెరటాల ఉత్తుంగ తరంగ వలె ఎగురుతూ ఉండగా మనందరికీ సుదర్శనుడు అభయమిస్తూ దర్శనం, నన్ను చూసినా చాలు జగన్నాథుడిని చూసినట్లే అని మనకు అభయముద్రనిస్తూ ఉన్నాడు. పూరి ధామనానికి రావడం ఎంతో పుణ్యప్రదం. ఇది మా మా భాగ్యమే కాదు, మీకు కూడా భాగ్యమే. దర్శించండి, ఆనందించండి, మాతో పాటు ఆనందాన్ని అనుభవించండి. జై జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి జై జగన్నాథ్.